ఏసీలోని వన్ టన్, టూ టన్ అంటాం. అసలు ఈ టన్ అంటే ఏంటో తెలుసా? టన్ను అంటే బరువు అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. చాలామంది ఏసీ కొనే టైంలోని దాని కాస్ట్ ఎంత, ఎన్ని సంవత్సరాలు గ్యారంటీ అనే విషయం మీదే ఫోకస్ పెడతారు. కానీ sales man one ton, one point five ton అని చెప్పేది వినరు. కానీ ఏసీ ఎంత పెట్టి కొన్నా ఎన్ని టన్స్ అనే విషయం తెలుసుకోవడమే చాలా ముఖ్యం. ఎందుకంటే మొత్తం ఆ టన్స్ పైనే ఈ ఏసీ పనితీరు ఆధారపడి ఉంటుంది. ఇక్కడ టన్ను అంటే బరువు అని పొరపాటు పడకండి. చాలా సింపుల్గా చెప్పాలంటే ఒక ఏసీ మీ ఇంటి రూమ్ నుండి ఒక గంటలో ఎంత వేడిని తొలగించగలదో ఈ టన్ను వివరిస్తుంది. ఇదే heating, ventilation and air conditioning పరిభాషలోని ton అర్థం. వేడిని కొలవడానికి బ్రిటిష్ థర్మల్ యూనిట్ అంటే బీటీయూను ఉపయోగిస్తారు. ఒక టన్ను ఏసీ గంటకు పన్నెండు వేల బీటీయూల గాలిని తొలగించగలదు. మూడు టన్నుల యూనిట్ ముప్పై ఆరు వేల బీటీయూల వేడి గాలిని తొలగించగలదు. అంటే ఏదైనా వస్తువు బరువు ఎంత ఎక్కువగా ఉంటే గాలి అంత చల్లగా ఉంటుందని. అయితే ఒక గదికి ఎన్ని టన్నుల ఏసీ అవసరమవుతుంది? మీరు వంద నుండి నూట ముప్పై చదరపు అడుగులు ఉంటే జీరో పాయింట్ ఎయిట్ నుంచి ఒక టన్ను ఏసీ సరిపోతుంది. అదే నూట ముప్పై నుండి రెండు వందల చదరపు అడుగులు ఉంటే one point five ton A C సరిపోతుంది. ఈ విధంగా మీరు ఏసీ కొనేటప్పుడు మీ అవసరానికి అనుగుణంగా సరైన టన్నును ఎంచుకోవచ్చు. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.